ఆంధ్రప్రదేశ్లో పులివెందుల ఫలితం సంచలనంగా మారింది. దశాబ్దాల కాలంగా వైఎస్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న పులివెందులలో తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. గెలిచింది జెడ్పీటీసీ బైపోలే అయినా తెలుగుదేశం పార్టీ విజయాన్ని బాగా ఆస్వాదిస్తోంది. జగన్ను సొంత నియోజకవర్గంలో ఓడించాలి అనే లక్ష్యాన్ని తెలుగుదేశం పార్టీ సాధించింది. అయితే ఇది కూటమి విజయమా, తెలుగుదేశం పార్టీ గెలుపా అనేది ఆసక్తికర చర్చగా మారుతోంది. పులివెందుల ఎన్నిక ప్రారంభం నుంచి ఫలితాలు వచ్చిన ఇప్పటి వరకు పవన్ స్పందించలేదు. భారతీయ జనతా పార్టీ మూడేంటి, ఏం జరుగుతోంది? జగన్ ఇలాకాలో తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీలను సొంతం చేసుకుంది. ఈ ఎన్నికల్లో గెలుపు కోసం తొలి నుంచి తెలుగుదేశం పార్టీ, వైసీపీ హోరాహోరీగా తలపడ్డాయి. పోలింగ్ నాడే వైసీపీ చేతులెత్తేసింది. పరోక్షంగా TDP గెలుపు ఖాయమనే సంకేతాలిచ్చింది. అసలు ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదని వైసీపీ ఆరోపిస్తుంది. అసలైన ప్రజాస్వామ్యం పులివెందులలో ఈ ఎన్నిక సమయంలోనే కనిపించిందని తెలుగుదేశం పార్టీ వాదిస్తోంది. ఇక ఫలితాల్లో తెలుగుదేశం పార్టీ ఏకపక్షంగా విజయం సాధించింది. వైసీపీని డిపాజిట్ రాకుండా ఓడించాలనే లక్ష్యం నెరవేరింది. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్లొచ్చాయి. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లొచ్చాయి. అదేవిధంగా ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లోనూ తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. రెండు రౌండ్లలో కలిపి వైసీపీ అభ్యర్థి సుబ్బారెడ్డికి ఆరు వేల మూడు వందల యాభై ఒక్క ఓట్లు రాగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముద్దుకృష్ణారెడ్డికి పన్నెండు వేల ఐదు వందల ఐదు ఓట్లు వచ్చాయి. ఫలితంగా తెలుగుదేశం పార్టీ ఆరు వేల నూట యాభై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచింది. ఇక ఈ రెండు ఎన్నికల్లో కూటమిగా కంటే తెలుగుదేశం పార్టీ సింగిల్గానే పోటీ చేసినట్లుగా స్పష్టమవుతుంది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన సమయం నుంచి భారతీయ జనతా పార్టీ, janasena ఎక్కడా ప్రత్యక్షంగా జోక్యం చేసుకోలేదు. కడప జిల్లాకు చెందిన భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మాత్రం పులివెందుల ఎన్నికల్లో కీలకంగా వ్యవహరించారు. ఆయన మినహా పార్టీ అగ్రనేతలు ఎక్కడా స్పందించలేదు. అదేవిధంగా janasena నేతలు ఈ ఎన్నికల కోసం యాక్టివ్గా కనిపించలేదనే వాదన ఉంది. పులివెందుల, ఒంటిమిట్ట ఎన్నికల ప్రారంభం నుంచి పవన్తో సహా janasena నేతలు ఎవరూ ఎక్కడా జోక్యం చేసుకున్నట్లు కనిపించలేదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎన్నికగానే janasena భావించినట్లు కనిపిస్తోంది. పులివెందులలో పోలింగ్ నాడు చోటు చేసుకున్న ఘటనలు, వచ్చిన ఆరోపణల కారణంగానే పవన్ ఈ ఎన్నికపైన స్పందించలేదనే అభిప్రాయం పార్టీలో వినిపిస్తోంది. అటు పులివెందులలో పోలింగ్ నాడు చోటు చేసుకున్న ఘటనలపైన భారతీయ జనతా పార్టీ నాయకత్వం సైతం ఆరా తీసినట్లు సమాచారం. జగన్ సొంత నియోజకవర్గంలో గెలవాలనే సొంత లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ పనిచేసిందనే అభిప్రాయం ఆ పార్టీ సీనియర్లలో వినిపిస్తోంది. దీంతో తర్వాతి రోజుల్లో పులివెందుల ఎన్నిక పరిణామాలు, ఫలితంపైన ఎలాంటి చర్చ చోటు చేసుకుంటుందనేది చూడాలి.